దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వ కృపామయుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపగల వాగ్దానం. నాకు అందని వాటి అందైనను గొప్పవాటి అందైనను నేను అభ్యాసం చేసుకున్నట్లేదు. కీర్తన గ్రంథం నూట ముప్పై ఒకటో అధ్యాయం ఒకటో వచనం. ప్రియా సర్వ కృపామయుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వత కృప నేడు మీతో నిలిచి ఉండునుగాక. ఇంతవరకు ఈ ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకి వాక్యాన్ని మీరు షేర్ చేయండి. ప్రభునామాన్ని మహిమపరచండి, ఘనపరచండి, ఆరాధించండి. దేవుడు మన ఎడల కృపను కనికరమును చూపించగల గొప్ప దేవుడే. విజయవంతమైన ఆత్మకార్యములు జరిగించగల అద్వితీయ సత్య స్వరూపుడైన ఈనాడు అనేకులు అందని వాటి కొరకు తాపత్రయపడుచు వాటిని ఎలా సంపాదించుకోవాలా అని ఆరాటపడుచూ ఉన్నారు. తమ దగ్గర డబ్బు లేకున్నను అప్పులు చేసి అవసరమైనవెన్నో కొనుక్కొని ఆ అప్పులు తీర్చలేక అవస్థలు పడుతూ ఉన్నారు. వెనుకటికి ఒకడు నాడా దొరికిందని గుర్రం కొన్నాడట. అలాగే అప్పు చేసి విలువైన ఆభరణాలు వస్త్రాలు కొని ఆర్భాటంగా పెళ్ళిళ్ళు చేయటం, అప్పులతో ఆడంబరాలతో నిండిన గృహాల్లో నిర్మించుకోవటం నేటి మానవులకు పరిపాటి అయిపోయింది. మింగ మెతుకులు లేకపోయినా మీసాలకు సంపంగ నూనె అన్నట్టు కుటుంబాన్ని పోషించడానికే సరైన ఆదాయం లేనివారు కూడా అప్పులు చేసి ప్రియులారా అనేకమైన రకాలైనటువంటి విషయాల్లో మరి దైవ విరోధులుగా జీవించగలుగుతున్నారు. దేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు మన ఎడల కృపను కనికరము చూపించగల గొప్ప దేవుడే. మన ఎడల విజయవంతమైన ఆత్మకార్యములు జరిగించగల మహాదేవుడే. అయితే దావీదు అంటున్నాడు, నాకు అందని వాటి అందైనను గొప్పవాటి అందైనను నేను అభ్యాసం చేసుకున్నట్లేదు అంటున్నాడు. ఇశ్రాయేలుకు రాజగు దేవుడు నిన్ను కోరుకొనెను. సమూయేలు దావీదును అభిషేకించిన తర్వాత కూడా ఇంచుమించు ఇరవై సంవత్సరాలు రాజభోగములను రాజ సింహాసనం పొందుకున్న యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదని కీర్తన ఇరవై మూడు ఒకటిలో తెలియపరుస్తున్నాడు. నా సంతృష్టి కలిగి ఉన్నాడు. మనము అవసరమైన వాటిని కొనుక్కుంటకు సంపాదించుకుంటకు ఆశపడక ప్రభు మనకు అవసరమైన వాటిని తగిన సమయం ఇచ్చునని విశ్వాసం కలిగిన ఉండవలేను. దేవుడు తప్పకుండా మన జీవితంలో విజయవంతమైన కార్యములు చేయగల గొప్ప దేవుడే. మహోన్నతమైన కార్యములు చేయగల గొప్ప దేవుడే. మనకి ఏది అవసరమో దేవుడు తెలుసు. సమస్త విషయంలో కూడా ఘనమైన కార్యములు మహోన్నతమైన కార్యములు దేవదేవుడు మన జీవితంలో జరిగిస్తున్నాడు ఆయన. దేవుని బిడ్డలారా, నిన్ను దేవుడు ఎక్కడా కూడా తక్కువ చేయడు. సమస్త విషయంలో కూడా మేలైన ఘనమైన కార్యం చేస్తున్నాడు. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడిన అంటుంది దేవుడి వాక్యం.
ఈ లోకంలో మనుషుల ప్రేమ పరిస్థితిని బట్టి మారిపోతుంది, కానీ దేవదేవుని ప్రేమ పరిస్థితులనే మారుస్తుంది. జీవగల దేవుని బిడ్డ, కొన్నిసార్లు దేవుడు నిన్ను సమస్యలకు అప్పగిస్తాడు. ఆ సమస్యల ద్వారా నువ్వు నలిగిపోతూ కుంగిపోవాలని కాదు, కానీ ఆ సమస్యల ద్వారా నీకు పాఠాలు నేర్పించాలని, నిన్ను ఆయనకు మరింత దగ్గరగా చేసుకోవాలని. కాబట్టి సమయ సమన్వయము ఆనందముగా స్వీకరించు. దేవుని బిడ్డలారా, నీ దేవుడు నీ జీవితంలో సంపూర్ణమైన కార్యమును చేయగల దేవుడే. నీ ప్రతి సమస్యను ఆనందంగా నువ్వు స్వీకరిస్తే కనుక దేవుడు సంపూర్ణమైన కార్యాభివృద్ధి నీ పట్ల జరిగించి మేలైన కార్యం జరిగించి సమాధానంతో నిన్ను నింపి బలపరచునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడైన దేవా, స్తోత్ర రూపుడా, స్తోత్రార్పుడా, ప్రియుడా, ప్రాణేశ్వరుడా, దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడని యేసునామమున మీ బిడ్డలను మమ్మల్ని జ్ఞాపం చేసుకోండి. అశాశ్వత నీ లోకంలో మేమున్నాం నాయన. అందని వాటి అందైనను గొప్పవాటి అందైనను మేం ప్రభు మనసు పెట్టగా నా తండ్రి ఎల్లప్పుడూ మీ మహిమ కలిగిన నామాన్ని మహిమపరుస్తూ ఘనపరుస్తూ నైనా మేము సమాధానంతో ఆశీర్వాదంతో అశాశ్వత లోకాన్ని జయించి శాశ్వత నీ ప్రేమను పొందుకుంటూ నీలో కొనసాగటానికి మీ కృప మాకు దయచేయండి. జీవము గల దేవ, విడువని ఎడబాయిన దేవ, మహోన్నతమైన మీ ద్వారాలు మా పట్ల తెరవండి. దేవానికి స్తోత్రాలు. ఎంతైనా నమ్మదగిన దేవుడు, నమ్ముకోదైన గొప్ప దేవుడు, గొప్ప సహాయకుడు నీవే గనక, అన్ని సమస్యల్లో పరిష్కారం నీవే చేయగల దేవుడు గనక మీ మహోన్నతమైన కృపను మాకు దయచేయండి. దేవా, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి. మీ పరిశుద్ధాత్మ కార్యాభివృద్ధి మా పట్ల జరిగించమని ఏసునామమున మమ్మల్ని అందరిని ఆశీర్వదించి దీవించి బలపరిచేయమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.